నవంబర్ నాలుగవ తేదీ వరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు సుందరం నేను కేబారు నదీ ప్రదేశమున చెరలోని వారి మధ్య కాపురముంటిని ఆ కాలమున ఆకాశము తెరువబడగా దేవుని కూర్చిన దర్శనములు నాకు కలిగేను అక్కడనే హస్తము అతని మీదికి వచ్చెను ఎహెస్కేలు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి రెండు మూడు వచనముల సమాహారము మనకు దేవుని వాక్యాన్ని చెరసాల వివరించినంత స్పష్టంగా మరెది వివరించలేదు మనం బబులోను నదుల ఒడ్డున కూర్చుని ఉన్నప్పుడు మన దైవ సంకీర్తనలు మన హృదయాలను కదిలించినట్టుగా మరెన్నడూ కదిలించలేదు మనం చెరలో పాడిన పాటలు ఆనందంతో మారుమరుగుతాయి జీవితంలో కష్టాలను అనుభవించిన వ్యక్తి తన దైవ గ్రంథాన్ని ఎప్పుడూ విడిచిపెట్టి ఉండడు మరొక బైబిలికి అతను బైబిలికి చూడడానికి తేడా ఏమీ కనిపించకపోవచ్చు అయితే అతనికి అలా కాదు ఆ పాతగిలిపోయిన కన్నీళ్ల మరకలతో నిండిన బైబిలు నిండా ఇతరులకెవరికీ ఎవరికీ కనిపించని అక్షరాలతో అతడు తన అనుభవాలను రాసుకున్నాడు అతనెప్పుడూ అతని జీవితపు బేతలు స్తంభం దగ్గరికి లేక ఎలింపు చెట్ల దగ్గరికి వస్తుంటాడు అతని జీవిత చరిత్రలు అవి మలుపురాళ్ళు మన చరణ బట్టి మనకు కూడా ఆశీర్వాదం రావాలంటే ఆ పరిస్థితిని మనకు అనుకూలమైనదిగా మార్చుకోవాలి మన దగ్గర నుండి దేన్నైనా దేవుడు లాగేసుకుంటే లేక దూరం చేస్తే దానిని గురించి చింతించడం వల్ల ఏమీ లాభం లేదు మనకు మిగిలి ఉన్న వాటిని అభివృద్ధి పరుచుకోనియకుండా ఇది చేస్తుంది లాగిన కొద్దీ ఉరి బిగుసుకుంటుంది తప్ప వదులు కాదు దూకుడు స్వభావం ఉన్న గుర్రం తన కళ్ళెం ఆజ్ఞలను ఓపికగా అనుసరించకపోతే దానికే నొప్పి కదా కాడి కింద ఎద్దు అసహనంగా అటు ఇటు కదులుతుంటే దాని మెడ మీదే పుండ్లు లేస్తాయి పంజరం కమ్మేలకేసి నన్ను వదిలేయండి నన్ను వదిలేయండి అంటూ రెక్కలు టపటపా కొట్టుకోవడం కంటే పంజరంలో ప్రశాంతంగా కూర్చొని బయట స్వేచ్ఛగా ఎగిరే కోయల కంటే తీయగా పాటలు పాడడం చిలకమ్మకు కదా ఏ ఆపద మనకు చెడు చెయ్యలేదు దాన్ని మనం తీవ్రమైన ప్రార్థనలో దేవుని ముందు ఉంచగలిగితే వర్షం నుంచి తప్పించుకుందామని చెట్టును ఆశ్రయించిన వాడికి తాను వెదుగుతున్న పండు ఆ చెట్టు కొమ్మల్లోనే కనిపించవచ్చు దేవుని రెక్కల క్రిందకి ఆశ్రయం కోసం పరిగెత్తిన మనకు ఇంతకు ముందన్నడు దేవునిలో కనిపించని తెలియని దీవెనలు కనిపిస్తాయి ఈ విధంగా దేవుడు తనను తాను మన శ్రమల్లో బాధల్లోనే కనపరుచుకుంటాడు ఎబోకురేవు దాటితే పెనుయలు చేరతాము అక్కడ మన పెనుగులాట మూలంగా దేవుణ్ణి ముఖాముఖిగా చూస్తాము ఆ విధంగా మన ప్రాణాలు దక్కించుకుంటాము చెరలో ఉన్న వాళ్లారా దేవుడు మీకు రాత్రిలో ఆనందగానాన్ని ఇస్తాడు నీకోసం మరణ ఛాయను అరుణోదయంగా మార్చేస్తాడు దేవుని చిత్తానికి లోబడడం అనేది తలవాల్చుకోవడానికి అత్యంత క్షేమకరమైన తలగడ అదృశ్యమైన మహిమ నా గదిలో నిండింది నా బ్రతుకులో నిండింది పినుగులాటల్లో ప్రశాంతతనిచ్చింది వాగ్దాన విహంగతది పాటలు పాడింది దేవుడు మేము దివించుగాక ఆమెన్ ఆమెన్